కాటి కాలు దాచుకున్న ముసలమ్మ ఇట్ట నడుస్తుంది పాపం, కాళ్ళు కదలక, ఈ కాళ్ళు వంగక అట్ట నడుస్తుంది ఆమె ముసలమ్మ. అలా నడుస్తున్న ఆమె పుస్తకాలు తీసుకొని పంచుతా తిరుగుతుంది. ఎందుకని వంద పుస్తకాలు పంచితే కనీసం పది మంది ఆలోచిస్తే ఒక్క ఆత్మన్న రక్షించబడితే నా దేవుడు సంతోషిస్తాడు. నాకు అది కావాలి. కాటి కాలు దాచుకున్న ముసలమ్మ, రేపు మాపు చచ్చిపోయేటట్టున్న ముసలమ్మ, సిగ్గేసింది నాకు ఆమెను చూస్తే. మీరు ఆలోచించి ప్రార్థన చేసుకోండి, కానీ దేవుని కోసం వాడబట్టానికి ఆలోచించండి. ఫైనల్గా మళ్ళీ చెప్తున్నా తమ్ముడు, నువ్వు చచ్చిపోయిన నాడు, బాయ్ you know అయిపోయింది, ప్రార్థన చేస్తున్నా అయినా అందరూ, నువ్వు చచ్చిపోయిన నాడు బాక్సులోనో టెంట్ కిందనో నిన్ను పండుకోబెట్టిన నాడు, ఇదిగో ఈయన వల్ల నేను ఏ సైన్ తెలుసుకున్నాను అని నీ బాక్స్ దగ్గరకు వచ్చి కన్నీరు పెట్టే పది మందిని సంపాదించుకొని సావు, సంపాదించుకొని సావు. అంతకు ముందు చావద్దు నువ్వు, అంతకు ముందు చావద్దు నువ్వు. నువ్వు మేడలు కట్టాను, మిద్దెలు కట్టాను, డాబాలు కట్టాను, బిల్డింగులు కట్టాను, పొలాలు కొన్నాను, స్థలాలు కొన్నాను, అంత వెనకేశాను, ఇంత ముందేశాను, ఈ సోది కాదు. నువ్వు చచ్చిన నాడు బాక్సులో నిన్ను పండుకోబెట్టినాడు పది మంది నీ దగ్గరికి వచ్చి ఇదిగో ఈ మహానుభావుడు చెప్పటం వల్ల, బాయ్ బాయ్ ఎవరి వల్ల? ఈ మహానుభావుడు చెప్పటం వల్ల నేను తెలుసుకున్నా నా ప్రభుని, ఈ మహాతల్లి చెప్పటం వల్ల తెలుసుకున్నాను. బాయ్ బాయ్ వింటున్నావా? వింటున్నావా? బతుకుతావా? అట్టే కాలం ఏదో ఒక రోజు చస్తాంగా. చచ్చిన రోజు టెంట్ కింద పండుకోబెడతారుగా. పండుకోబెట్టినాడు సన్నివేశం చెప్తున్నాను నేను. నీకోసం అంటూ వచ్చి నీ ద్వారా రక్షింపబడ్డ నాలుగు ఆత్మలు, పది ఆత్మలు, ఇరవై ఆత్మలు, ముప్పై ఆత్మలు, ఒకవేళ వందలాది ఆత్మలు సంపాదిస్తే పండగే పండగ. అది సావులాగుండదు తెలుసా నీకు?